Komali Homemade Foods and Herbal Products.
మా నూనె GonguraPachadi రుచి చూడండి. ప్రేమతో నూరిన అచ్చమైన తెలుగు రుచి. హాస్టల్లో ఉన్న, ఆఫీసులో ఉన్న అన్నంలోకి ఈ GonguraPachadi ఉంటే చాలు, కడుపు నిండా తృప్తిగా తినేస్తారు. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి, ఆ పైన మా గుమగుమలాడే నూనె గోంగూర, ఇంకేం కావాలి? ఒక్క ముద్ద తింటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. పుల్ల పుల్లగా, కారం కారంగా నూనెలో మగ్గిన గోంగూర ఇచ్చే కిక్కే వేరు. ఇది కేవలం పచ్చడి కాదు, ఆంధ్ర స్పెషల్ అమృతం. మేము నాణ్యతకు ఇచ్చే ప్రాముఖ్యతే వేరు. మేలైన పల్లి నూనె, తోట నుండి కోసిన గోంగూర ఆకులతో సాంప్రదాయ పద్ధతిలో మరియు నాణ్యమైన మసాలా దినుసులతో ఇంట్లోనే స్వయంగా తయారు చేశాము. మీ ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని తయారు చేసిన స్వచ్ఛమైన ఇంటి పచ్చడి. అద్భుతమైన రుచిని ఆస్వాదించండి. ఒక్కసారి రుచి చూడండి, మీకే తెలుస్తుంది దీని ప్రత్యేకత. ఆంధ్రామాత అంటేనే గోంగూర. ఆ రుచిలో మేమే మేటి. ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది. ప్రతి ముద్దలోనూ పసందైన రుచిని ఆస్వాదిస్తారు. అయితే మా నూనె గోంగూర పచ్చడిని తప్పక ట్రై చేయండి. మీ ఇంటికి చుట్టాలు వస్తున్నారా? మా నూనె గోంగూరతో వారి మనసును గెలవండి. అన్నంలో కలుపుతుంటేనే వచ్చే ఆ గుమగుమ, నోరూరించే పులుపు, ఘాటైన కారం, ఇదే కదా అసలైన ఆంధ్ర రుచి. మా గోంగూర పచ్చడిలో ఉన్న ఆ పులుపు కారం కలయిక మీ భోజనాన్ని రెట్టింపు రుచిగా మారుస్తుంది. వేడి అన్నంలో నెయ్యి, ఉల్లిపాయ ముక్క, మా నూనె గోంగూర, ఇక జీవితానికి ఇంకేం కావాలి? నూనె GonguraPachadi అంటేనే నూనె తక్కువ ఉండదు, రుచి అంతకంటే తక్కువ కాదు. ప్రతి ప్యాకెట్లోనూ స్వచ్ఛత మరియు నాణ్యత ఉంటుంది. ఈ పచ్చడి నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇంటి రుచిని మిస్ అవుతున్నారా? పైన కనిపిస్తున్న నెంబర్లకు వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు.